హలో హోమ్ లేడీస్, నమస్తే. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్ అయితే చూపించబోతున్నానండి. నాన్ వెజ్ ఐటెంలో అయితే మటన్ కబాబ్స్ అయితే చేస్తున్నాను. సో నేనైతే ఈరోజు పర్ఫెక్ట్ కొలతలతో మసాలాలతో చూపిస్తున్నాను. నేను చేసిన విధంగా చేశారంటే తప్పకుండా పర్ఫెక్ట్గా మటన్ కబాబ్స్ అనేవి రెడీ అవుతాయి. అంతేకాకుండా 1 ఇయర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. సో అందుకే తప్పకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? చూస్తున్నారుగా, ఇక్కడ నేనైతే మటన్ అయితే 1.5 కిలో అయితే తీసేసుకున్నాను. శుభ్రంగా అయితే బాగా కడిగేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి మనం పొడవుగా కట్ చేసేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత పొడవుగా కట్ చేసుకోవాలండి, రౌండ్గాను చిన్నగాను కట్ చేసుకోకూడదు. సో మీరు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మటన్ కబాబ్స్కి ఈ విధంగా పొడవుగానే కట్ చేసేసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత అందులో కొద్దిగా కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి. తర్వాత నేను ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నానండి, మసాలాలు. ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అయితే నేను పసుపు అయితే వేసాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ పెద్ద టేబుల్ స్పూన్తో అయితే కారం అయితే వేస్తున్నాను. సో మీరు మసాలా ఎక్కువనే తింటారంటే కాస్త ఎక్కువనే వేసేసుకోండి. దాని తర్వాత 1 పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇప్పుడు ఇదంతా మనం కలిపేసుకోవాలి. నేనైతే చెంచాతో కలుపుతూనే తర్వాత వద్దులే అనేసి మనం చేయితో కలిపితేనే కదా అండి చాలా బాగా కలుస్తుంది. ప్రతి ఒక్క ముక్కకి అనేది మసాలా అనేది బాగా అంటుతుంది. అందుకే నేను మొత్తం చేత్తోనే అలా కలిపేశాను. సో చూస్తున్నారుగా ఎంత పొడువుగా నేను కట్ చేసేసుకున్నానో. అలా కట్ చేసుకొని ఈ విధంగా మనం మసాలాలు అనేవి కలిపితేనే మనకి బాగా అవనేవి బాగా మనకి ఆరుతాయండి. సో ఇందులో లాస్ట్లో నేనైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ ఎందుకంటారా, మనం ఇవన్నీ మటన్ కబాబ్స్ అనేవి మనం ఆరబెడుతున్నప్పుడు అందులో నుంచి వాటర్ అనేది మనకి పోకుండా అందులో ఉండేటట్టు మనం ఆయిల్ వేసామంటే అది అలాగే ఉంటుందండి, కారదండి కిందికైతే. సో అందుకే మనం ఆయిల్ అయితే వేస్తాము. తప్పకుండా స్కిప్ చేయకుండా ఆయిల్ కూడా వేసేసుకోండి. సో చూస్తున్నారా మసాలా అయితే ఎంత బాగా అంటింది కదా ప్రతి ఒక్క ముక్కకి. నేను మళ్ళీ ఇంకోసారి ఇంగ్రీడియంట్స్ అయితే 1 by 1 చెప్తాను. ఫస్ట్ అయితే 1.5 కిలో తీసేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే 1 పెద్ద టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లాస్ట్లో ఆయిల్ అయితే తప్పకుండా వేయండి, కలిపేసుకోవాలి. అంతే అండి ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్. మీరు దీన్ని నానబెట్టాల్సిన అవసరమే లేదండి, వెంటనే మనం దీన్ని గుచ్చేసుకోవచ్చు. సో దేనితో గుచ్చేది అనేది నేను చూపిస్తాను, తప్పకుండా చూడండి. సో చూస్తున్నారా, ఇక్కడ నేనైతే సూది తీసుకున్నాను. పెద్ద సూది తీసుకొని దానికి తాడైతే లావు తాడు తీసేసుకొని ఈ విధంగా గుచ్చేసుకుంటున్నాం. మనం పూలకి ఎలా గుచ్చుకుంటామో అలాగే గుచ్చేసుకోవాలి. మన దగ్గర వైర్ ఉన్నా పర్లేదు, పురుకోస ఉన్నా పర్లేదు, ఈ విధంగా లావు థ్రెడ్ ఉన్నా పర్లేదండి, ఏదైనా సరే ఈ విధంగా మొత్తం గుచ్చేసుకోవాలి. ఎంత వీలైతే అంత గుచ్చేసుకోవాలి. మీరు చూస్తున్నారో లేదో ఇంకోసారి నేను చూపిస్తున్నాను. ఈ విధంగా పెద్ద సూది తీసుకొని ఈ విధంగా గుచ్చేసుకొని ఆరబెట్టుకోవాలి. సో చాలా మటుకైతే మటన్ కబాబ్స్ ఈ విధంగా చేసుకున్నామంటే మనం ఒక 1 ఇయర్ అయినా స్టోర్ చేసుకోవచ్చండి.
ఈ ప్రాసెస్ అనేది మనకి ఎక్కువగా బక్రీద్ టైంలోనే చేసుకుంటామండి. ఆ టైంలోనే మేము ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. నార్మల్ టైంలో అయితే నార్మల్గా కోఫ్తాలు, వేరే కర్రీలు అవి ఇవి చేస్తాం. కానీ మటన్ కబాబ్స్ మాత్రం తప్పకుండా బక్రీద్ టైంలోనే స్పెషల్గా చేసుకుంటాము. చేసుకొని దాని తర్వాత మేము ఈ విధంగానే పెట్టేసుకుంటామండి. 1 ఇయర్ దాకా స్టోర్ చేసుకుంటాం. చూస్తున్నారా, మేమైతే అటు ఇటు వీలైనట్టు మీకు ఎలా వీలవుతుందో అలా కట్టేసుకోండి. ఇంట్లోనే ఆరితే పర్లేదు, మనకి బయట అంటే పిల్లులో ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, అందుకు బయట కాకుండా ఇంట్లోనే ఈ విధంగా మనం కట్టేసుకున్నామంటే మనకి మనం తిరిగే ఫ్యాన్లతోనే ఆ వేడికే మనకు అనేవి 2 డేస్లో అలా ఆరిపోతాయి. 2 డేస్ తర్వాత అనేవి మనం ఎక్కువగా దాన్ని ఎండబెట్టకూడదు, వెంటనే తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇది వచ్చేసి ఫస్ట్ డే అండి. తర్వాత నెక్స్ట్ డే కూడా నేను చూపిస్తాను. చూస్తున్నారా, నేను చూపించిన విధంగా ఈ విధంగా గుచ్చేసుకొని మనం ఆరబెట్టుకోవాలి. అట్లీస్ట్ 2 డేస్ ఆరబెట్టేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా మొత్తం ఒక్కొక్కటి కాస్త దూరంగా మనం జరుపుకోవాలి. అప్పుడే అవనేవి మనకి బాగా ఎండుతాయండి. దగ్గరకు ఉన్నాయంటే ఎండవు. చూస్తున్నారా, ఇది వచ్చేసి సెకండ్ డే. సెకండ్ డే ఈ విధంగా ఆరిపోతాయి. దాని తర్వాత మనం తీసేసుకోవాలండి. ఎక్కువగా ఎండబెట్టకూడదు. ఎక్కువ ఎండబెట్టామంటే మనం దాన్ని కట్ చేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. సో అందుకే వెంటనే తీసేసుకొని మనం మొత్తం ప్లేట్లో వేసేసుకొని వాటిని సన్నగా ముందే కట్ చేసి పెట్టుకోవాలి. ఎండిపోయాయంటే ఎక్కువగా కట్ చేసుకోవడానికి రాదండి. నార్మల్గా కాస్త మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకొని ఈ విధంగా చూస్తున్నారుగా, ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. మనం చిన్నగా కట్ చేసిన తర్వాత మళ్ళీ కాసేపు అవి మనం కాస్త ఎండబెట్టుకోవాలి. నీడలో అయినా పర్లేదు, ఎండలో అయినా పర్లేదండి. సో చూస్తున్నారా, ఈ విధంగా మొత్తం అన్నీ నేను కట్ చేసేసుకున్నామా. మేము కాసేపు ఒక 2 అవర్స్ అలా ఎండలో అయితే పెట్టేసామండి. ఎండలో పెట్టేసి తర్వాత తెచ్చేసుకున్నాము. సో చూస్తున్నారుగా, ఈ విధంగా మనం కాస్త ఎండ తగిలితే చాలు, కాస్త వేడి తగిలితే దానికి తర్వాత తెచ్చేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకున్నాం. చూసారా, ఎన్ని కొన్నిగా అయిపోయాయి కదా. ఎన్నో మనము 1.5 కేజీ వేస్తే ఎన్ని అయ్యాయి చూడండి. సో మటన్తో మనం తప్పకుండా ఈ విధంగా చేసుకున్నామంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం సైడ్ డిష్గా చేసుకోవచ్చండి. మనం పప్పు, రైస్ ఏది చేసుకున్నా మనకి నాన్ వెజ్ తెచ్చుకోవడానికి టైం ఉండదు. ఒక్కొక్కసారి మనకి ఒళ్ళు బద్ధకం అవుతుంది. అటువంటి టైంలో ఈ విధంగా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసేసుకొని దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ అనేది దీనికి అస్సలు పట్టనే పట్టదండి. ఆయిల్ ఊరికే వేసుకోవాలంటే వేసుకోవాలి, అంతే, ఎక్కువ వేయద్దండి. ఆయిల్ అయితే వేస్ట్ అయిపోతుంది మళ్ళీ. సో చూస్తున్నారా, నేనైతే కొద్దిగా ఆయిల్ వేసేసి నేను కొన్ని తీసేసుకొని అలా ఫ్రై చేశాను. మీడియంలో పెట్టేసేయండి, ఎక్కువ మంట పెట్టకుండా, కాస్త అలాగే మనం లైట్గా కాకుండా మరీ కాస్త ఎక్కువ కాకుండా మీడియంలో ఫ్రై చేసేసుకోవాలి. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు ఇప్పుడు ఇది ఫ్రై చేసేటప్పుడే స్మెల్ అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది, చేసేటప్పుడే అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా నేను చేసిన ప్రాసెస్లోనే చేయండి తప్పకుండా.
ఇదే విధంగా మసాలాలు వేశారంటే పర్ఫెక్ట్గా మటన్ కబాబ్స్ అనేవి తొందరగా రెడీ అయిపోతాయి. మనం మటన్ తెచ్చుకోవడానికి ఓపిక లేదంటే మనకి ఈ విధంగా చేసుకున్నామంటే ప్రతి సాటర్డేనో సండేనో మనం ఈ విధంగా చేసుకొని తినొచ్చు. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసి తీసేసేయాలి. తర్వాత కావాలంటే కాస్త ఫ్రై చేసిన తర్వాత దానిపైన మనం మసాలా చల్లుకోవచ్చండి, కారం చల్లుకోవచ్చు. లేకపోతే మనకి దీంట్లో సన్నగా కట్ చేసినప్పుడు దాంట్లో ఉన్న పౌడర్ అనేది వచ్చేస్తుంటుంది, మసాలా పౌడర్. అదైనా కాస్త తీసేసుకొని దాని మీద చల్లేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. సో చూసారా, మటన్ కబాబ్స్ అయితే ఎంత తొందరగా రెడీ అయిపోయాయి. ఏమంటే దాన్ని కట్ చేసుకోవడం ప్రాసెస్లో మసాలా కలుపుకొని ఈ 2-3 డేస్ చేసుకోవడంలో పని ఉంటుంది. దాని తర్వాత ఎటువంటి అవసరమే లేదు. ఇంకా మనం స్టోర్ చేసుకున్నామంటే ఓ వారంకి 2-3 డేస్ అయినా మనం ఈ విధంగా చేసేసుకొని తినొచ్చండి. చాలా ఇష్టపడతారు పిల్లలు కూడా, పెద్దలు కూడా. సో చూసారా, మటన్ కబాబ్స్ అయితే రెడీ అయిపోయాయి. బక్రీద్ టైంలో ఈ విధంగా స్పెషల్గా చేసుకుంటారు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.